హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో ఐస్‌క్రీమ్. ముందుగా ఒక కడాయి తీసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకుని దాన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా వేసుకోవచ్చండి. వేసుకున్నాక దాన్ని బాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకోవాలండి. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ తీసుకున్నాను. ఒక కడాయిలో వేసుకుని మిల్క్ అంతా ఒక హాఫ్ కప్ మిల్క్ వరకు మనం రెడీ చేసుకున్న మిశ్రమంలోకి వేసుకుని దాన్ని ఉండలు లేకుండా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఒక పెద్ద సైజ్ మ్యాంగో తీసుకుని దాంట్లో ఉన్న పేస్ట్ అంతా తీసేసి ఒక గిన్నెలోకి పక్కన ఉంచుకోండి. పాలు అనేవి మరుగుతూ ఉన్నప్పుడు ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత దాంట్లోకి సరిపడా పంచదార వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మరగనివ్వాలి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లోకి వేసేసి ఉండలు లేకుండా బాగా కదుపుకుంటూ ఉండాలి. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారినప్పుడు ఇలా వస్తుందండి. తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న మ్యాంగో పేస్ట్ కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్ తీసుకుని దాంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసేసుకుని ఒక రెండు సార్లు ట్యాప్ చేసి పైన ఒక కవర్ పెట్టి ప్రెస్ చేసి మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల పాటు పెట్టుకోవాలి. టూ అవర్స్ అయిన తర్వాత అది తీసేసి ఆ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకొని మెత్తగా స్పాంజీగా వచ్చాక మళ్ళీ దాన్ని అదే బాక్స్లో వేసేసి కవర్ పెట్టేసి మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఎనిమిది నుంచి పది గంటల వరకు ఉంచుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ ఉంచేసుకున్నానండి. మార్నింగే తీసి ఒక పక్కన పెట్టుకోండి ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లారేలాగా. వేరొక పక్కన జీడిపప్పులు సన్నగా తురుముకొని పక్కన ఉంచుకోండి. కొంచెం కూలింగ్ అనేది తగ్గిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని పైన జీడిపప్పులతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మ్యాంగో ఐస్‌క్రీమ్ రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.